జీవితంలో రిస్కు తీసుకోకపోతే అసలు జీవితమనే మాటకే అర్థం ఉండదు అని నేను నమ్ముతాను. పెద్దవాళ్ళేమంటారంటే, నీ సామర్థ్యానికి తగ్గట్టు కాకుండా చిన్నగా జీవించడంలో ఏ ప్యాషన్ ఉండదు అంటారు. మీరు స్కూల్లో ఉన్నప్పుడు, కాలేజ్ అప్లికేషన్ వేస్తున్నప్పుడు, ఏ గ్రూప్ తీసుకోవాలి, జీవితంలో ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నప్పుడు చాలామంది మీకొకే మాట చెప్పారుండొచ్చు, ఏదైనా బ్యాకప్ పెట్టుకోండిరా, ఫాల్బ్యాక్ ప్లాన్ ఉండాలి అని. కాని నాకా మాట ఎప్పుడూ నచ్చలేదు. నేను పడిపోతే వెనక్కి పడాలనుకోవడం లేదు, ముందుకు పడాలనుకుంటాను. ఎందుకంటే ముందుకు పడితే నేను ఏం ఎదుర్కొంటున్నానో నాకు స్పష్టంగా తెలుస్తుంది. ఒకటి గుర్తుంచుకోండి, నిరంతరంగా ప్రయత్నించకపోతే ఏ పనీ పూర్తి కాదు. కాబట్టి మీకు గుండెతో నచ్చినదే చెయ్యండి. ప్యాషనున్న దారిలోనే నడవండి. రిస్క్ తీసుకోండి. ఫెయిల్ అవుతామేమో అని భయపడకండి. ఒక పాత పరీక్ష ఉంది. 9 బిందువులుంటాయి. పెన్సిల్ ఎత్తకుండా 5 గీతలతో కలపాలి. అది చెయ్యాలంటే ఒకే మార్గం, బాక్స్ బయట ఆలోచించాలి. బాక్స్ బయట ఆలోచించడానికి భయపడకండి. పెద్దగా కలలు కనడానికి భయపడకండి. పెద్దగా ఫెయిల్ అవ్వడానికి భయపడకండి. కాని ఒక విషయం మాత్రం గుర్తుంచుకోండి, లక్ష్యాలు లేని కలలు కలలుగానే మిగిలిపోతాయి. రెజీ జాక్సన్ తన కెరియర్లో 2600 సార్లు అవుటయ్యాడు. అది రికార్డ్. కాని మనం ఆయన అవుట్లను గుర్తుపెట్టుకోం. మనకు గుర్తుండేది అతను కొట్టిన హోమ్ రన్స్ మాత్రమే. అదే జీవితం. ముందుకు పడండి. థామస్ ఎడిసన్ 1000 సార్లు ప్రయోగాలు చేసి ఫెయిలయ్యాడు. అది ఎవరికీ గుర్తుండదు. ఎందుకంటే 1001వ ప్రయత్నమే బల్బయింది. ప్రతి విఫల ప్రయత్నం విజయానికి ఇంకొంచెం దగ్గర చేస్తుంది. జీవితంలో ఎప్పుడో ఒకసారి మీరు తప్పకుండా ఫెయిలవుతారు, ఓడిపోతారు, అపమానం పడతారు. ఏదో ఒక విషయంలో పూర్తిగా పనికిరాని వాళ్లా అనిపిస్తుంది. ఇది వినడానికి కాస్త కఠినంగా ఉండొచ్చు, కానీ నిజమిదే. దాన్ని అంగీకరించండి, ఎందుకంటే అది తప్పదు. నా కెరియర్ ప్రారంభంలో నేనెన్నోసార్లు ఫెయిలయ్యాను. ఒకసారి బ్రాడ్వే నాటకం వాళ్ళకి ఆడిషన్ ఇచ్చాను. ఆ పాత్ర నాకు పర్ఫెక్ట్ అనిపించింది. కానీ ఒక చిన్న సమస్య ఉంది. నాకు పాడడం రాదు. జాబ్ రాలేదు. కానీ నేను ఆగలేదు, వెనక్కి తగ్గలేదు. బయటకొచ్చి తరువాతి ఆడిషన్కి సిద్ధమయ్యాను. మళ్ళీ ఆడిషన్, మళ్ళీ ఆడిషన్, ప్రార్థించాను, మళ్ళీ మళ్ళీ ప్రార్థించాను. కానీ ఫెయిల్ అవుతూనే ఉన్నాను. ఎందుకంటే ఒక పాత మాటుంది, బార్బర్ షాప్ దగ్గర చాలాసేపు నిలబడ్డావంటే ఎప్పుడో ఒకసారి నీకు హెయిర్ కట్ అవుతుంది అని. అదే జరిగింది. నాకు అవకాశం వచ్చింది. 30 సంవత్సరాల తర్వాత నేను అదే థియేటర్లో నాటకం చేశాను. అదే థియేటర్లో నన్నొకప్పుడు తిరస్కరించారు. ఇక్కడ విషయం ఏంటంటే, ఈరోజిక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి విజయం సాధించే శక్తి ఉంది. కాని ఫెయిల్ అవ్వడానికి ధైర్యం ఉందా?
మీరు ఫెయిల్ అవ్వకపోతే మీరు ప్రయత్నించట్లేదని అర్థం. మీకు ఎప్పుడూ లేనిదాన్ని కావాలంటే మీరు ఎప్పుడూ చెయ్యని పనిని చెయ్యాలి. ఒక్కసారి ఊహించండి, మీరు మీ చివరి రోజున ఉన్నారు. మీ చుట్టూ కొన్ని నీడలు నిలబడి ఉన్నాయి. అవి మీరు వాడని ప్రతిభలు, మీరు అమలు చెయ్యని ఆలోచనలు, మీరు వెలికితీయని శక్తులు. అవి మీతో అంటున్నాయి, మేము నీలోనే ఉన్నాం, నువ్వు మమ్మల్ని జీవితంలోకి తీసుకురావచ్చు, కాని తీసుకురాలేదు. ఇప్పుడు మేమంతా నీతోపాటే వెళ్ళిపోతున్నాం. అప్పుడు మీ చుట్టూ ఎన్ని నీడలుంటాయి? ప్రపంచానికి మీ అవసరం ఉంది. ఆఫ్రికాకు కావాలి, మధ్య ప్రాంతానికి కావాలి, జపాన్కు కావాలి, అమెరికాలో చిన్న చిన్న రాష్ట్రాలకు కూడా కావాలి. ప్రపంచం మొత్తం మిమ్మల్ని ఎదురుచూస్తోంది, ప్రత్యేకంగా యువతను. మీ దగ్గర ఎంత ఉందో ముఖ్యం కాదు, మీ దగ్గర ఏముందో ముఖ్యం. కొంతమందికి డబ్బుంది, కొంతమందికి సహనం ఉంది, కొంతమందికి దయ ఉంది, కొంతమందికి ప్రేమ ఉంది, కొంతమందికి కష్టాలు భరించే శక్తి ఉంది. మీ దగ్గర ఉన్నదాన్ని మీరు ఏం చేయబోతున్నారు? విఫలం అవ్వడం కొన్నిసార్లు మీ దారేంటో చెప్పే సంకేతం. నా జీవితం కూడా సూటిగా సాగలేదు. ప్రీమెడిస్, ప్రీలా, జర్నలిజం, చివరికి 1.8 GPA. University మర్యాదగా కొంచెం గ్యాప్ తీసుకోండి అని చెప్పింది. నేను పూర్తిగా కూలిపోయాను. అప్పుడొకరోజు ఒక ఆవిడ నన్ను చూసి చెప్పింది, నువ్వు ప్రపంచం తిరుగుతావు, మిలియన్ల మందితో మాట్లాడతావని. ఈరోజు ఆ మాట నిజమైంది. యువతని చూస్తే నాకు నమ్మకం పెరుగుతోంది. రిస్కు తీసుకోవడమంటే కేవలం ఉద్యోగం కాదు, మీకు తెలిసిన దాన్ని తెలుసుకోవడం, తెలియని దాన్ని అంగీకరించడం. మీరు తీసుకునే అవకాశాలే మిమ్మల్ని మీరు ఎవరో నిర్ణయిస్తాయి. ఎప్పుడూ వెనక్కి తగ్గకండి, ఎప్పుడూ నిరుత్సాహపడకండి. మీ దగ్గర ఉన్న ప్రతీదీ ఇవ్వండి. మరి మీరు పడితే వెనక్కి కాదు, ముందుకు పడండి.